హాయ్! హలో అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది manicure, pedicure. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసుండేదే. కాకపోతే నాది ఇది నేను రెండు వేల ఏడులో నేర్చుకున్నాను. అప్పట్లో ఏ మిషన్లు ఏం లేవు కదండీ, చేత్తోనే మసాజ్ చేసేవాళ్ళం. ఇట్లా మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కాళ్ళకు బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి, మన నరాలు సంబంధించి అన్నీ మన కాళ్ళల్లోనే ఉంటాయి కాబట్టి దాన్ని ఎక్కువ ఇలా చేపించుకున్నారనుకోండి, మైండ్ బాగా రిలీఫ్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, పెయిన్స్ కూడా ఖచ్చితంగా తగ్గుతాయి. దీన్ని ఎలా చేసుకోవాలంటే ఒక బౌల్లో అంటే టబ్లో వేడి నీళ్ళు వేసుకొని అందులోకి ఉప్పు, షాంపూ, నిమ్మకాయ పిండుకోవాలి. దాని తర్వాత వచ్చేసి నేనంటే పార్లరు చేస్తా కాబట్టి నా దగ్గర బ్లీచ్కి యాక్టివేటర్ అనేది మిగిలి ఉంటుంది ఎక్స్ట్రా, దాన్ని వేసేసుకోవాలి దీంట్లో. ఒకవేళ లేనోళ్ళు బ్లీచ్ తెచ్చుకుంటే దాంతోపాటు యాక్టివేటర్ ఇస్తారనమాట. అది వేసి దీంట్లో కాళ్ళని బాగా ఒక పది నిమిషాలు బాగా నాననిచ్చి, నానిచ్చే ముందు కాళ్ళు నీళ్ళలో పెట్టక ముందు గోర్లకి క్రిటికల్ క్రీమ్స్ అని దొరుకుతుంది, అది అప్లై చేసి అప్పుడు గోర్లు మెత్తబడి దాని దగ్గర ఏమైనా డస్ట్ ఉంటే కూడా క్లీన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా నా క్రిటికల్ క్రీమ్ పూసి టబ్బులోకి వదిలేసి ఒక పది నిమిషాలు నాననిచ్చి, ఆ బ్రష్ ఉన్నాయి కదా, బ్రష్ తీసుకొని బాగా కాళ్ళంతా కింద సైడు పగిలిన చోటంతా రుద్ది క్లీన్ చేసి, తర్వాత స్క్రబ్ తీసుకొని ఒకసారి రుద్ది రుద్ది మళ్ళీ క్లీన్ చేసేసి వేరే వాటర్ మార్చుకొని, తర్వాత మసాజ్ క్రీమ్ ఉంటుంది మామూలుగా, అది తీసుకొని ఇట్లా మసాజ్ చేసినామనుకోండి, ఒకటి క్లా కాళ్ళు క్లీన్ అవ్వడమే కాదు, మంచిగా హెల్త్కి కూడా చాలా మంచిది. అస్సలు ఇది ఇంట్లో నేను మా ఆయనకు చేసినప్పుడైతే నువ్వేమన్నా అడుగు కొనిస్తా అంటాడు, ఎందుకంటే చాలా రిలీఫ్ అవుతుందండి.